Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి పెనమలూరు. హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండి. అలాగే రోడ్డు వచ్చేసి కూడా మనకి సిమెంట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్డు అండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 96 గజాలండి. మనకి G+1 plus pent house అండి. ఇది వచ్చేసి న్యూ హౌస్ అండి. అలాగే మెయిన్ రోడ్డు కూడా మనకి, మెయిన్ రోడ్డు అంటే బస్ రూట్ కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి 2 km ఉంటుందండి. ఇది మనకి డబుల్ బెడ్రూమ్ అన్నమాట. మనకి గ్రౌండ్ డబుల్, ఫస్ట్ ఫ్లోర్ డబుల్ అండి. మనకి పెంట్ హౌస్ వచ్చేసి ఒక సింగిల్ రూమ్ అయితే ఇచ్చారండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ అండి. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, హౌస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది న్యూ హౌస్ అన్నమాట. చాలా క్వాలిటీ అయితే కట్టారండి. మీరు చూసుకోవచ్చు, ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడలేదండి. ప్రజెంట్ అయితే పెనమలూరు గురించి మనం చెప్పుకోవాల్సింది చాలా ఉందండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి అన్ని వెంచర్లు కూడా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లేనండి. అలాగే మనకి ఇక్కడ మెట్రో కూడా శాంక్షన్ అయి ఉంది. అలాగే మనకి ఒక మినీ బస్ స్టాండ్ కూడా కడుతున్నారండి. ప్రజెంట్ అయితే మాత్రం పెనమలూరు మంచి డెవలప్మెంట్ ఏరియా అన్నమాట. అలాగే మనకి కాస్ట్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్లోనే ఉంటుందండి. కాస్ట్ అయితే మీకు కాస్ట్ కూడా చెప్తాను. చూస్తున్నారు కదండి, క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. టోటల్ ల్యాండ్ 96 గజాలండి. మనకి G+1 plus pent house అండి. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. అలాగే ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్ అండి. అలాగే మనకి అంటే బస్ స్టాప్ కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. మనకి రెంట్లకి ఇచ్చుకున్నా కూడా ఒక 20,000 అయితే రెంట్లు వస్తాయండి. మనకి ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి కేవలం 65 లక్షలు మాత్రమేనండి.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎందుకంటే ఇది న్యూ హౌస్ అండి. అలాగే మనకి రెంట్లు కూడా 20,000 అయితే రెంట్లు వస్తాయి. ఇక్కడ రెంట్లు కూడా డిమాండ్ ఉన్న ఏరియా అండి. అలాగే ఇది వచ్చేసి పెంట్ హౌస్ అండి. మనకు ఒక రూము, అటాచ్డ్ బాత్రూము, అలాగే మనకి కిచెను చాలా బాగుందండి. మనకి రెంట్ల పర్పస్ కూడా 20,000 వస్తాయండి. మనకి 65 లక్షల బడ్జెట్లో 20,000 రెంట్ అంటే చాలా బాగా వచ్చినట్టేనండి. మనకి బందర్ రోడ్డుకి వచ్చేసి కేవలం 2 కిలోమీటర్లు అండి. అలాగే హై స్కూల్ బస్ స్టాప్ వచ్చేసి కేవలం హాఫ్ కేఎం అండి. చూశారు కదండి, మనకి ఇళ్ళ మధ్యలోనే కేవలం 65 లక్షలకి G+2 house అన్నమాట. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.